హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Nandam Handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలంటే తప్పకుండా షాప్ను విజిట్ మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి BosuBomma center దగ్గర అండి, Nandam Handlooms. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హాయ్ అండి, this is Bhumana from Nandam Handlooms, Mangalagiri. So మా స్టోర్ అడ్రస్ వచ్చేసరికి నియర్ BosuBomma center, opposite బ్రహ్మంగారి మఠం అండి. సో మా స్టోర్ అనేది హోల్సేల్ స్టోర్ అండి. అన్నీ కూడా మా సొంత మగ్గాలపై తయారీ చేయబడతాయి, శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా. సో అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తాము. సో వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేసి స్టాక్ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేయండి. లేదు అనుకుంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ అనేవి యాక్సెప్ట్ చేస్తాం. సో ఈ రోజు వచ్చిన కలెక్షన్ అనేది చూసేద్దాం రండి. సో ఇప్పుడు నేను చూపించబోయే మోడల్ వచ్చేసరికి నేను స్టైల్ చేస్తున్న డ్రెస్సెస్ అండి. సో చాలా మంది వీటి గురించి క్వైరీస్ అనేవి వచ్చాయి లాస్ట్ టైం రీల్స్ చేసినప్పుడు. సో అందుకే ఈరోజు మీకు ఇవి ముందుకు తీసుకొచ్చేసాను. సో మనకి టాప్ మెటీరియల్ వచ్చేసరికి ఇట్లా టెంపుల్ బార్డర్లో వస్తుందండి. సో దానికే ఇట్లా దుపట్టా అండ్ బాటమ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా అండి. సో రిఫరెన్స్ కోసం నాది చూడవచ్చు మీరు. సో ఇట్లా వస్తుంది. సో అన్నీ ఓపెన్ చేసి చూపించలేను నేను. సో కలర్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తాను చూడండి. సో వీటిలో వచ్చేసి మనకి ఇన్ని కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. సో నేను ఏది వేర్ చేస్తే ఆ కలరే అడుగుతున్నారండి. సో అలా కాకుండా ఎవరి యూనిక్నెస్ వాళ్ళకు ఉంటుంది కదా, కొత్తగా ట్రై చేయండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 800 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో వాటిలోనే ఇది ఇంకో డిఫరెంట్ బార్డర్ అండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, ట్రై చేయండి. సో మనకి ఇవి కూడా 800 పడతాయండి ప్రైస్ వచ్చేసి. సో ఇవి అన్నీ కూడా కాంట్రాస్ట్లోనే ఉన్నాయి చూడండి. సో మళ్ళీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బాటమ్ వచ్చేసి ఇట్లా లైన్స్ వచ్చేస్తాయి. సో ఇవన్నీ కూడా 800 పడతాయి ప్రైస్ వచ్చేసి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.
సో మా దగ్గర అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే ఉంటాయండి. సో సేమ్ డే కూడా డిస్పాచ్ చేయడం జరుగుతుంది. వెంటనే ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఓకే, లేట్ చేయకుండా నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో ఇప్పుడు చూపించబోయే శారీస్ వచ్చేసరికి ఇవేనండి. సో ఇవేంటంటే మనకి ఆఫర్లో పెడుతున్నాము ఈ వీడియోలో. సో మనకి 3000కి వచ్చే శారీ ఇప్పుడు ప్రజెంట్ అయితే 2300కే విత్ ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఈ ప్రింట్ ఉంటుంది. ఇది ఏంటంటే మనకి డిజిటల్ ప్రింట్లోనే స్క్రీన్ ప్రింట్ అనమాట. సో మనకి బార్డర్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్లో సిల్వర్ జరీ వచ్చేస్తుంది నిజాం బార్డర్లో. సో మనకి పళ్ళు కూడా ఈ పర్పుల్ ఇచ్చేసారు కదండి, సేమ్ బార్డర్ ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఇస్తారు. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇది. సో పేస్టల్ షేడ్స్ కానివ్వండి, వైట్ కలర్ బాగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా నచ్చుతాయి ఈ శారీస్ అనేవి. సో వీటిలో ఈ కలర్ ఆప్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో బార్డర్ కలర్ని బట్టి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది ఇందాక చూపించినట్లుగానే. సో మీకు వీటిలో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేయండి. సో ప్రైస్ అనేది మళ్ళీ చెప్తున్నాను 2300 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో క్లియరెన్స్ సేల్ వల్ల చాలా తక్కువ కలర్ ఆప్షన్సే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే గ్రాప్ చేసుకోండి. సో ప్రజెంట్ అయితే ఇవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూపించేస్తాను. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ ఒకప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండేవండి. సో అవి ఎంతో దూరాలు వెళ్ళి మరీ పర్చేస్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు మీకు అవసరం లేదు, మన మంగళగిరి హ్యాండ్లూమ్లోనే ఆ స్టైల్ అనేది వచ్చేసింది. సో ఈ శారీ అంతా కూడా మనకి ఇక్కత్ స్టైల్లో ఉంటుందండి, వితౌట్ బార్డర్ వచ్చేస్తాయి. అండ్ పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా ప్రింట్ వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్లో ఉంటుంది. సో బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వరకు ఇట్లా ప్రింట్ వచ్చేస్తుంది చూడండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఈ ప్రింట్ ఉంటుంది, పిచ్చుకలు వచ్చేసాయి కదా. సో మనకి ప్లెయిన్ బోర్ కొట్టేసింది కాబట్టి ఇట్లా స్క్రీన్ ప్రింటింగ్స్ వేయించి తీసుకొచ్చేసాం మేము ముందుకి. సో చూడండి వీటిలో ఉన్న కలర్స్ అనేవి. సో మనకి బార్డర్ ఏ కలర్లో ఉంటుంటే ఆ కలర్లోనే బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తాయి. సో ఇప్పుడే ప్రింట్ నుండి వచ్చాయి, సో మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇలా పిచ్చుకలతో వచ్చేసాయి ప్రింట్ అనేది. జస్ట్ మీకు కాంట్రాస్ట్ కలర్స్ మాత్రమే మారుతాయి చూడండి. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1800 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. సో క్లియర్ పిక్చర్స్ కోసం కూడా మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే open pictures and open video కూడా పంపిస్తాము శారీది. సో వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి చూడండి. సో మీరు ట్విన్నింగ్ చేయాలనుకుంటే కనుక చాలా బాగుంటాయి. సో అందరూ ఒకేలాగా వేసుకోవాలనుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఇవి.
సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అండి. ప్రైస్ వచ్చేసి 1800 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో మనకి ప్రింట్ కూడా చాలా బాగుంది కదా, మేము స్పెషల్గా కావాలని చెప్పి మరీ వేయించాము ఈ ప్రింట్ అనేది. సో ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నా ఫేవరెట్ కలెక్షన్ చూపిస్తానండి. సో మనకి ఇది ఏంటంటే మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ మీద ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేయించాము. సో మీరు చూసుకున్నట్లయితే ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా బార్డర్లో పిచ్వై ప్రింట్ అండ్ లోటస్లు వచ్చేసాయి కదా. అసలు చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా శారీ. సో ఆల్ ఓవర్ శారీ మధ్యలో కూడా ఇలా లోటస్ బుటీస్ లాగా వచ్చేసాయి. సో ఇది శారీ అండి. అండ్ మనకి పళ్ళుకి వచ్చేసరికి ఇలా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ చూపిస్తాను, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఇది. సో మనకి బ్లౌజ్ కూడా హ్యాండ్కి వచ్చేసరికి ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. సో మనకి సైడ్ ఇట్లా వేయించుకోవడానికి అవుతుంది. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ ఒకసారి డిస్ప్లే చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి ఇంకొక వర్క్ అండి. సో ఇది కూడా చూపిస్తాను. సో మ్యాక్సిమం కాంట్రాస్ట్లో ఉంటాయి కొన్ని కొన్ని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కనుక మెసేజ్ చేస్తే క్లియర్గా పిక్చర్స్ అనేది పంపిస్తాము. సో ఇది మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుందండి. సో చూడండి, సో దీనికి వచ్చేసి ఈ వర్క్ అనేది ఇచ్చారు. సో దాంట్లో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను ఒకసారి. సో ఇవన్నీ ఇప్పుడు ఓపెన్ చేసిన దాని కలర్స్ అండి. సో ఫస్ట్ చూపించిన దాంట్లోనే పిచ్వాయి ప్రింట్స్ ఇంకొకటి. సో ఇప్పుడు వచ్చేసి ఇది ఇంకో మోడల్ అండి. సో దీనికి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది ఎంబ్రాయిడరీ అనేది. ఇదంతా కూడా మనకి రన్నింగ్లోనే ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ ఇట్లా చిన్న బంచెస్ ఇస్తారు. సో ఇది ఇంకొక మోడల్. సో ఇది మనకి బార్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. సో ఆల్ ఓవర్ శారీ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ ఇస్తారు. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి మనకి 2900 పడుతుంది with free shipping. So colour options కూడా కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి చూడండి. సో మనకి ఓన్లీ ప్లెయిన్ ఇష్టపడని వాళ్ళకైతే ఇవి చాలా నచ్చుతాయి. సో డిఫరెంట్గా ట్రై చేయడానికి. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూపిద్దాం. సో ఇప్పుడు వచ్చేసి ఈ శారీస్ చూద్దామండి. సో ఇవి ఏంటంటే మనకి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో వాటికి ఇట్లా కంచి బార్డర్ వచ్చేస్తుంది. కంచి బార్డర్లో కూడా మూడు బొమ్మలు వచ్చాయి చూస్తున్నారా. ఇవన్నీ మనకి కాంట్రాస్ట్లో ఉంటాయండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. సో ఇదంతా శారీ. అండ్ మనకి పళ్ళుకి వచ్చేసరికి ఇట్లా ఆరెంజ్ ఇస్తాడు. సో మనకి ఇది పళ్ళు అండి. సో బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్లో ఈ కలర్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఇస్తారు. సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూపిస్తాను.
సో ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్లో వచ్చేసాయండి. సో ఒకేసారి 2-3 కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి మన దగ్గర. సో దాంట్లోనే ఇంకో శారీ ఇది. సో ఇది వచ్చేసి బచ్చల పండు రంగు. సో అన్ని కాంట్రాస్ట్లోనే ఉన్నాయి చూడండి. సో మనకి ఇది ఏంటంటే 3200 పడే శారీస్ అనేవి 2600కే సేల్కి పెట్టేస్తున్నాం ఇప్పుడు. సో ఇది వచ్చేసి మనకి రన్నింగ్ కలర్ వచ్చేస్తుందండి. కొంచెం బార్డర్ వేరియేషన్ ఉంది దీంట్లో. సో ఇది కూడా మనకి కంచి బార్డరే. సో ఈ బార్డర్ అయితే అసలు చాలా బాగుంది చూడండి, ఫ్లోరల్ ప్యాటర్న్లో వచ్చేసింది. సో ఇది మళ్ళీ పీకాక్స్ వచ్చాయి. సో బ్లాక్ లవర్స్ కోసం ఇది బ్లాక్ శారీస్. సో మనం ఈ శారీస్ అనేవి లెహెంగాస్కి యూజ్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటాయండి. సో బార్డర్ పెద్దగా ఉంది కాబట్టి మనం అట్లా పేరప్ చేయొచ్చు డిజిటల్ ప్రింట్ ఓనీస్తో సెట్ చేసుకొని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అట్లా కూడా ట్రై చేసి చూడండి. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ అండి. సో ఏ శారీ అయినా కూడా 2600 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో ఇటు వచ్చేసింది. సో ఇవి ఏంటంటే కొంచెం కలనేతలో కూడా వచ్చాయి, బార్డర్ అనేది కొన్ని కాంట్రాస్ట్ వచ్చాయి. సో ఒకేసారి 2 పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సో వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంటుంది, దానికి కూడా ఫ్రీ షిప్పింగే. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. సో ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్సెస్ అయితే ఇవండి. మనకి ఇదంతా కూడా ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది సెట్ అంతా కూడా. మనకి టాప్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇట్లా ఆరెంజ్లో ఉంది కదా, దుపట్టా అండ్ బాటమ్కి వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. సో ఇది మనకి దుపట్టా బాటమ్. సో మనకి టాప్ ఫ్యాబ్రిక్ 2.5 ఉంటుంది, బాటమ్ 2 అండ్ దుపట్టా వచ్చేసరికి 2.3 ఉంటుంది. సో దీనికి ఏంటంటే సో వీటిలో ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవన్నీ చూపిస్తాను చూడండి. సో మనకి ఇవి రిపీటెడ్ కలర్స్ ఉన్నా కూడా లోపల బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి కొంచెం చేంజ్ అవుతుంది చూడండి. సో వీటిలో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సెట్ అంతా కూడా మనకి కాటన్లో ఉంటుంది. సమ్మర్ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది కాటన్ కలంకారీయే కదా. సో ఇవి అవేనండి. సో వీటి ప్రైస్ వచ్చేసరికి మనకి 1000 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో అన్నీ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసి పెట్టాము ప్రతి సెట్ కూడా. సో బ్లాక్ కానివ్వండి అన్ని కలర్స్ ఉన్నాయి.
సో ఇది వచ్చేసి ఇంకో కలర్ అండి. మనకి వీటిలోనే రిపీటెడ్ కలర్స్ ఉన్నా కూడా బాటమ్ అనేది మారుతుందని చెప్పాను కదా, సో అవి ఇవేనండి. సో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే మాకు క్లియర్గా అర్థమవుతుంది మీకు ఏది ఇంట్రెస్టెడ్ ఉన్నారని చెప్పేసి. సో చాలా ఉన్నాయి. సో వీటి గురించి చాలా క్వైరీస్ వచ్చాయి కాబట్టి ఇన్ని బల్క్లో తెప్పించేసాం ఒకేసారి. సో చూసుకోండి, ఇంకా మీ ఇష్టం. సో ఎవరైనా కూడా వేర్ చేసుకోవచ్చు. సో కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, ఆఫీస్ వేర్ కానివ్వండి, సో మనం ఇంట్లో కూడా కంఫర్టబుల్గా వర్క్ చేసుకోవచ్చు ఇవి వేర్ చేసి. సో మనకి సెట్ అంతా కూడా 1000 రూపీస్ పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇవే కాదండి, మా దగ్గర మంగళగిరి హ్యాండ్లూమ్ పట్టులోకి సంబంధించిన అన్ని వెరైటీస్ కూడా మా స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. సో మంగళగిరి హ్యాండ్లూమ్కి కేర్ ఆఫ్ అడ్రస్ మా నందం హ్యాండ్లూమ్స్ అనేది చెప్తారు. సో మాకు 20 ఇయర్స్కి పైగా ఎక్స్పీరియన్స్ అనేది ఉందండి. సో అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్కి అందిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్టోర్ విజిట్ చేసి కలెక్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేయండి. కుదరదు అనుకున్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తాము. వచ్చేసి summer special cotton handloom sarees తీసుకొచ్చాను. ఇది ఏంటంటే మనకి Mangalagiri pure handloom cotton sari అండి. సో ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది, లైన్స్ వచ్చేస్తాయి కదా. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో ఈ పింక్ కలర్ బ్లౌజ్ అనేది ఇస్తారు. సో వీటిలో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తాను. సో వీటిలో వచ్చేసి మనకి లైన్సే కాదండి, చెక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మన ఇంట్లో మన పేరెంట్స్కి, పెద్దవాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్ కింద చాలా బాగుంటాయి, అసలు చాలా బాగా నచ్చుతాయండి వాళ్ళకి. సో మనకి శారీ అనేది 350 గ్రామ్స్ కంటే ఎక్కువ వెయిట్ అనేది ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా కావాలంటే. సో చూసుకోండి, ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్సే. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1400 విత్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. సో ఏ శారీ అయినా కూడా 1400 అండి, చెక్స్ అయినా కూడా లైన్స్ అయినా కూడా. సో వీటిలో మనకి చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. వీటికి కరెక్ట్గా మెయింటైన్ చేస్తే కనుక నెక్స్ట్ సమ్మర్లో కూడా యూస్ చేసుకోవచ్చు, అంత బాగుంటాయి. సో ఒకసారి ఇవి యూస్ చేసిన తర్వాత నార్మల్ కాటన్ అనేది అసలు వాడదలుచుకోరు. సో చాలా కంఫర్ట్ ఫీల్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ ఏమి ఉండదు, కాటన్ వచ్చేస్తాయి. శారీస్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి.
సో మా దగ్గర ఇవే కాదండి, ఇంకా హ్యాండ్లూమ్ కాటన్ అండ్ పట్టుకి సంబంధించి digital prints, pen Kalamkari saris, dresses, dupattas, ఇంకా షిబోరి ప్రింట్స్ కానివ్వండి, ఎంబ్రాయిడరీస్, చికెన్ కారీ వర్క్స్, ఇంకా ఇట్లాంటి చాలా వెరైటీస్ ఉంటాయండి. సో మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ అంటే care of address Nandam handlooms అనే చెప్తారు ఎవరైనా కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్టోర్ విజిట్ చేసి మా కలెక్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేయండి. సో మీకు వీలైనంత వరకు స్టోర్ విజిట్ చేయండి. లేదు అనుకుంటే కనుక వీడియో కాల్ ఫెసిలిటీస్ ద్వారా కూడా ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేస్తాం. ఓన్లీ హోల్సేల్ స్టోర్ అండి. మా సొంత మగ్గాలపై తయారీ చేయబడతాం కాబట్టి ప్రైజెస్ కూడా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి. ఓకే అండి, thank you.